హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు వెలవారంపాలెంలో ఉన్నటువంటి ఇనిమెళ్ళ గ్రామంలో వెలమవారిపాలెంలో ఉన్నటువంటి, చూస్తారు కదా, వెలమవారిపాలెం గుడికి సమీపంలో ములకలూరి జాను కుమారుడైనటువంటి మస్తాను ఇంట్లో హౌస్ వైరింగ్ మేము చేస్తున్నాము. వెంకటరత్నం మేము చూస్తున్నారు కదా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. హౌస్ వైరింగ్లో వెంకటరత్నం మంచి దిట్ట. మేము అప్పుడప్పుడు కలిసి వర్క్ చేస్తూ ఉంటాను, వెంకటరత్నం వెళ్తూ ఉంటాను. స్వతహాగా పనిని ఏర్పాటు చేసుకొని కుటుంబాన్ని పోషించుకుంటూ మరి ఇంకొంతమందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి వెంకటరత్నం లాంటి యువకుల్ని మనం గౌరవించాలి, అభినందించాలి. ఎందుకంటే ప్రభుత్వాల మీద, నాయకుల మీద ఆధారపడకుండా మరి కృషితో నాస్తి దుర్భిక్షం అనేటువంటి పదానికి మంచి అర్థాన్ని ఇస్తూ మరి గౌరవంగా మంచిగా జీవిస్తున్నటువంటి ఇలాంటి వారితో పని చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. చూస్తున్నారు కదా ఈ బాక్సులు, వైర్ బాక్సులు ఇవి. మరి టీవీ వైర్ కూడా ఈ నల్లది బ్లాక్ వైరు. అట్లాగనే మరి మనవాడు వలి కూడా సీలింగ్ చేస్తున్నాడు. సీలింగ్ చాలా సూపర్గా చేస్తున్నాడు.
ఫోన్ నెంబర్ కూడా చెప్పు కావాల్సిన వాళ్ళు.
మరి సీలింగ్లో కూడా మంచి నైపుణ్యం కలిగి మన పరిసర ప్రాంతాల్లో, పల్నాడు పరిసర ప్రాంతాల్లో పనిచేసుకుంటూ పిడుగురాళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి వలి చూస్తున్నారు కదా.
పిడుగురాళ్ళ అన్నది. దగ్గరకు పో.
మరి వలి వెంకటరత్నం మేము, వలి ఏమో సీలింగు, మేము కరెంటు వైరింగ్ చేస్తున్నాం. మారుమూల ప్రాంతాల్లో కూడా ఉపాధి కల్పించుకుంటూ కుటుంబాలను పోషించుకుంటూ ఉన్నటువంటి ఇలాంటి వ్యక్తులతో పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వ నరుడు శ్రీనివాస్ అని. ఈ ఛానల్ని మీరు ఆదరిస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలని కామెంట్ ద్వారా తెలియచేస్తారని, అలాగనే లైక్ చేస్తారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ప్రతి ఒక్కరూ చదువుకుంటూనే ఉపాధి రంగాల్లో మళ్ళీ నైపుణ్యం కలిగి చదువు చదివే చేతి పనుల్లో కూడా నైపుణ్యం కలిగి ఈ రెండు విధాలుగా మనం దూసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంది. యువకులు మంచిగా చదువుకోండి, మంచిగా రాణించండి, ఉపాధి రంగాల్లో మంచిగా ఉంటూ ఆర్థిక పరంగా సామాజిక పరంగా ఎదుగుతూ కుటుంబానికి మంచి ఆసరాగా ఉంటూ ప్రతి ఒక్కళ్ళు జీవిస్తారని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. Thank you. ఉంటా మరి.